పేదల కోసం నిర్మించిన ఇండ్లు పేదలకే దక్కాలన్నారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు లేగా రామ్మోహన్ రెడ్డి. గురువారం మండలంలోని ఎల్లరాయిని తొర్రూరు గ్రామాన్ని పార్టీ నాయకులతో కలిసి సందర్శించారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల బాధితులను కలిసి మాట్లాడారు. పేదల కోసం కట్టించిన ఇండ్లు పేదలకే దక్కే వరకు భాజపా ఆధ్వర్యంలో పోరాటం చేస్తామన్నారు. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి తక్షణమే స్పందించి గ్రామాన్ని సందర్శించి ఇండ్ల పట్టాలు ఇచ్చి బాధితులను ఆదుకోవాలన్నారు. లేని ఎడల భాజపా ఆధ్వర్యంలో పేదల కోసం కట్టించిన ఇండ్లు పేదలకే దక్కే వరకు పోరాటం చేస్తామన్నారు. ఆయన వెంట జిల్లా అధికార ప్రతినిధి చింత సృజన్, జిల్లా నాయకులు బాగాల నవీన్ రెడ్డి, బీజేపీ మండల అధ్యక్షులు దుంపల సంపత్, నాయకులు పెనుగొండ సోమేశ్వర్, బీజేవైఎం మండల అధ్యక్షులు Gone Amarender, social media coordinator Ramarao, O B C జిల్లా నాయకులు కాసోల్ సమ్మయ్యాచారి, దళిత మోర్చా మండల అధ్యక్షులు యాదగిరి మరియు మండల నాయకులు పాల్గొన్నారు.
ఇరవై ఐదో తారీఖు అంటే నిన్న తొర్రూరు చిన్న తొర్రూరు చిన్న తొర్రూరు పాలకుర్తి మండలంలో జరిగినటువంటి సంఘటనను పరిశీలించడం కోసం ఈ ఊరికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత హృదయం చలించే విధంగా ఇక్కడ సంఘటనలు కనిపించినాయి. ఇక్కడ పేదోళ్ల యొక్క సామాగ్రి అంతా బయటేసి బజార్లేసి వాళ్ళకి నిలవ నీడ లేకుండా ఈ రోజు కాంగ్రెస్ కార్యక కాంగ్రెస్ నాయకులు ఒక ఒక హీరోలాగా విలన్ లాగా వికటాసం చేస్తున్న పరిస్థితిని చూసి మేము మీడియా చూసి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ చూస్తే పరిస్థితులంతా ఏడుస్తున్నారు. పిల్లలు అన్నం లేకుండా పిల్లలు ఏడుస్తున్నారు. నేను ఈ వేదిక నుంచి విజ్ఞప్తి చేస్తున్నా కాంగ్రెస్ వాళ్ళకు, ఇలా ఒక మంచి సంస్కరణవాదిని, ఒక మంచి గొప్ప సంస్కరణ సంస్కరణ చేసిన పాలకుర్తిలో, చెర్లపల్లిలో, తొర్రూరులో, చెర్లపల్లిలో నాకు ఓటేయండి, నేను సంస్కరిస్తా, పేదలను ఆదుకుంటా అని చెప్పి చెప్పిన యశస్వి రెడ్డి, ఝాన్సీ రెడ్డి ఈ రోజు చేసే పరిస్థితికి ఇదేనా నేను ప్రశ్నిస్తున్నా. ఈ పేదోళ్ళు కడుపు కొట్టడైనా మీరు చేసిన సంస్కరణ ప్రశ్నిస్తున్నా. మీరు పేదోళ్ళు వీళ్ళకు రెండు రెండు ఇల్లు ఉండి లేకుంటే తప్పుడు సమాచారంతో ఇలా రాలేదు. ఎంఆర్ఓ గారు స్క్రీనింగ్ చేసి ఎంఆర్ఓ గారు లిస్ట్ ఇచ్చి కనీసం పట్టాలు మాత్రం వేయలేదు. వీళ్ళు వీళ్ళు అర్హులే అని చెప్పిన తర్వాత వీళ్ళు పేదోళ్ళంతా వచ్చి ఈ ఇళ్లను ఆక్రమించుకోవడం జరిగింది. సంవత్సరం నుంచి ఈ ఇళ్లనే ఉంటారు. కనుక మిస్టర్ ఝాన్సీ రెడ్డి గారు, మీరు ఒక్కసారి మీకు మంచి మనసు ఉందని చెప్పి ప్రజలంతా నమ్మి అఖండ మెజార్టీని గెలిపించారు. మీ కోడలు అఖండ మెజార్టీని గెలిపించింది పాలకుర్తి ప్రజలు. కానీ మీరు చేసేది ఏదైనా ఒకసారి మనసుతో ఆలోచించాలని కోరుతున్నాం. మీరు కాంగ్రెస్ నాయకుల మాటలేని ఊరికొక్క నాయకుడు కాంగ్రెస్ నాయకుడు మేము తప్పుడు ఆలోచన చేయించి పేద ప్రజలకు వ్యతిరేకంగా పేద ప్రజలకు పేద ప్రజలకు అన్యాయం చేయించే విధంగా మీకు చేసి మిమ్మల్ని మరి భూస్థాపితం చేసే మీ పేరును సర్వనాశనం చేసే విధంగా పాలకుర్తి నాయకులంతా కూడగట్టుకొని చేస్తారు. మీరు ఒక్కసారి ఆలోచించండి, మనసు పెట్టి ఆలోచించండి. అనేక సంఘటనలు ప్రజలకు వ్యతిరేకంగా మీరు చేస్తున్నారు. వేరుపుల గాని, పాలకుర్తి గాని, గూడూరు గాని, తొర్రూరు గాని అనేక గ్రామాలలో ఈ సంఘటనలు చూసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మనవి చేస్తున్నాం. మూడు రోజుల లోపల మూడు రోజుల లోపల ఈ చిన్నతూరు గ్రామాల్లో ఉన్నటువంటి ఇరవై మంది దళితులను, ఇరవై మంది పేదోళ్లకు వాళ్ళ వాళ్ళ ఇళ్లను, వాళ్ళ వాళ్ళ నివసించే ఇళ్లను వాళ్ళకు ఇవ్వకుంటే ఇయ్యమని విజ్ఞప్తి చేస్తున్నాం. అట్టేడల సమీ సమైక్యంగా అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని అందులో మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా కలిసి వచ్చడానికి రెడీగా ఉన్నారు. మీరు చేసే దౌర్జన్యాలు చూసుకుని మీ కాంగ్రెస్ వాళ్ళు ఎన్నో తరతరాలుగా జెండా పట్టిన కాంగ్రెస్ వాళ్ళు కూడా పేద పేదల కోసం ఆలోచించే వాళ్ళు కూడా మా వైపు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి. మూడు రోజులలో ఈ సమస్యను పరిష్కరించండి. అది మీ చేతిలో ఉన్నది. మీరు తలుచుకుంటే ఒక నిమిషంలో పరిష్కరించగలుగుతారు. మంచి మనసుతో ఆలోచించమని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, హెచ్చరిస్తా ఉన్నా. కనుక మీరు చరిత్రలో నిలబడాలంటే మీరు రాజకీయాలు, మీ డబ్బున్నది కనుక రాజకీయాలు రావడం కోసం చరిత్రల కోసం వచ్చారు. కానీ చరిత్రలో నిలబడతారా, చరిత్ర హీనులైతారా ఒకసారి ఆలోచించుకోమని ఈ చిన్నతొర్రూరు గ్రామం నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నా. కనుక ఝాన్సీ రెడ్డి గారు ప్రధాన భూమిక పోషిస్తున్నారు కనుక మీరు తప్పనిసరి వీళ్ళకి న్యాయం చేసి మూడు రోజుల్లో ఇండ్లు ఇవ్వాలని తప్పనిసరి విజ్ఞప్తి చేస్తున్న ఈ వేదిక నుంచి భారతీయ జనతా పార్టీ వీళ్ళకి అండగా ఉంటది. తప్పనిసరి ఎక్కడ పేదోనికి ఇబ్బంది వచ్చినా భారతీయ జనతా పార్టీ వస్తుంది. narendra modi నాయకత్వంలో వస్తాం. ఈ ఇల్లు ఇచ్చింది narendra modi నాయకత్వంలో రెండు లక్షల యాభై వేల ఇల్లు ఇచ్చారు. ఆరు కంట్రిబ్యూషన్ తోనే ఇండ్లు కట్టింది తప్ప మీరు ఎవరు కంట్రిబ్యూషన్ చేసిన సంఘటన లేదు. మీరు ఎవరు ఏ మీ కాంగ్రెస్ పార్టీ కంట్రిబ్యూషన్ చేయలేదు. కనుక పేదోళ్ళకి ఇచ్చేటువంటి ఇల్లు పేదోళ్ళకే దక్కాలి. ఆ పేదోళ్ళు దక్కేదాకా మేము ఉద్యమిస్తాం. తప్పనిసరి ఎంతటి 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 ఏ పరిస్థితికైనా మేము వెనుకాడే సమస్య లేదని ఈ వేదిక నుంచి విజ్ఞప్తి చేస్తున్నా. తప్పనిసరి మూడు రోజుల లోపల ఈ చిన్నతొర్రూరు గ్రామ ప్రజలను న్యాయం చేయాలని ఝాన్సీ రెడ్డి గారికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను.